ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, నిత్య నివాసి, సర్వశక్తిమంతుడా, సర్వ సృష్టికర్త, యుగయుగములు వేలాది దూతలతో పరిశుద్ధుడు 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 అని గాన ప్రతి గానములతో పొగడబడుచున్న మా అదోనాయ్, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించి వాక్యము ప్రకారముగా మా యొక్క జీవితములను, మా యొక్క బ్రతుకులను వెలుగుమయముగా చేసుకునుటకు ఇలాంటి అనుకూల సమయాన్ని మాకు అనుగ్రహించి నీ యొక్క రక్తములో నీ యొక్క వాక్యముతో ఉతక స్నానము చేయి చేయించుచున్న విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనలను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఐశ్వర్యము కంటే కృప ఉత్తమం, జీవము కంటే నీ కృప ఉత్తమం. ఐశ్వర్యము కంటే కృప ఉత్తమం, జీవము కంటే నీ కృప ఉత్తమం. కృపయే లేకుంటే మనుగడ లేదు, కృపను మించిన పెన్నిది లేదు. కృపయే లేకుంటే మనుగడ లేదు, కృపను మించిన పెన్నిది లేదు. కృప చాలును యెషువని కృప చాలును, కృప చాలును నీ కృప చాలును, ఎన్నటెన్నటికీ నీ కృప చాలును, తరతరములకు నీ కృప చాలును, ఎన్నటెన్నటికీ నీ కృప చాలును, తరతరములకు నీ కృప చాలును. కృప చాలును యేసు కృప చాలును, కృప చాలును యేసు కృప చాలును. రెండవ రాజుల గ్రంథము ఐదో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ ఐదో అధ్యాయంలో సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇతనిని అదోనేవారు యావే వారు మరి ఏర్పాటు చేసుకొని అతన్ని హెచ్చించినట్లుగా, ఆ సిరియా దేశాన్ని మరి ఆశీర్వదించినట్లుగా చూస్తూ ఉన్నాం. అయితే ఈ నయమానికి కుష్ఠరోగం అనేది ఉన్నదని కూడా ఇక్కడ మనం గమనించగలం.
ఈ సిరియనులు ఇజ్రాయేలు దేశము మీదకి పోయి అక్కడ ఒక బాలికను చెరగొని తీసుకొని ఈ నయమాను భార్య దగ్గర దాసిగా పెట్టినప్పుడు యజమానురాలితో ఈ యొక్క చిన్నది చెప్తూ ఉన్నది, షోమ్రోనులో ఒక ప్రవక్త ఉన్నాడు, ఆ ప్రవక్త ఈ యొక్క కుష్టును న్యాయం మరి తీసివేయగలడు, నయం చేయగలడు అని సలహా ఇచ్చినప్పుడు ఒక దూతతో నయమానికి వర్తమానం పంపగా, మరి నయమాను ఇజ్రాయేలు రాజైన రాజుకు ఒక దూత చేత ఈ పత్రికను, ఇరవై మనుగుల వెండిని, లక్ష ఇరవై వేల బంగారు మరి విలువ చేసే బంగారమును, పది బట్టలు పది దుస్తుల బట్టలు ఇజ్రాయేలీయునికి రాజునకు పత్రిక పంపి పంపించగా ఆ రాజు తన వస్త్రము చించుకొని, నేనేమైనా దేవుడనా బ్రతికించటానికి లేకుంటే చంపటానికి కాదు కదా, ఈ యొక్క సిరియను రాజు నాతో విరోధం పెంచుకోవడానికి ఈ విధంగా వర్తమానాన్ని పంపాడని మరి ఆ ఇజ్రా ఇజ్రాయేల్ రాజు భావించి చొక్కా చించుకున్న సందర్భాన్ని ఎలీషా విని ఒక దూత ద్వారా ఇజ్రాయేలీ రాజుకు తెలియజేస్తాడు. ఇజ్రాయేలులో ఒక ప్రవక్త ఉన్నాడని తెలుసుకోవడానికి ఆయనను ఆ సిరియా రాజు యొక్క రాజును రమ్మ రమ్మని వర్తమానం పంపించండి అని ఆ ఇజ్రాయేల్ రాజుతో పం తెలియజేసినప్పుడు ఆ నయమాను, సిరియన్ రాజు అయిన నయమాను ఎలీషా ఇంటి వద్దకు వచ్చి నిలబడి ఉన్నప్పుడు దూతను పంపి యోర్దాను నదిలో ఏడు మారులు మునిగి స్నానం చేస్తే అతని కుష్టు పోతుంది అని దూతతో ఆ వర్తమానమును తెలిసి తెలియజేసినట్లుగా మనము ఈ యొక్క ఈ దినము వాక్యధ్యానములో మనము ధ్యానించాం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనకు ఒక రోగం, రుగ్మత లేదంటే బాధ ఇవి కలిగి ఉన్నప్పుడు మనం అదోనై వారి మందిరానికి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి దైవజనుడు లేకుంటే ప్రవక్త లేకుంటే బోధకుడు చెప్పినటువంటి విషయాన్ని మనం గమనించి ఆ ప్రకారం వారు చెప్పినటువంటి విధి విధానాలు ఏదైతే ఉన్నాయో వాటిని మనసారా నమ్మి విశ్వసించి ముందుకు వెళ్ళినట్లయితే అక్కడ అద్భుతము, స్వస్థత, ఆశీర్వాదం మనం పొందుకోగలమని ఈ లేఖన భాగాల ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. మరి నయమాను ఆ విధంగా చేశాడా లేదా అనేది రేపటి దినమున మనము ధ్యానించనే ఉన్నాం. ఆమెన్.